అందరికీ నమస్కారం, welcome to Bharathi T V. సవాల్ విసిరితే ప్రతి సవాల్ వచ్చింది, దాడి జరిగితే మరో దాడి చేస్తామంటున్నారు. బీఆర్ఎస్ పార్టీ గ్రాఫ్ పడిపోయిన ప్రతిసారి సెంటిమెంట్ని ఎందుకు రెచ్చగొడుతుంది? ఎందుకు బీఆర్ఎస్ పార్టీకి కాంగ్రెస్కు మధ్య గొడవ జరుగుతుంటే ఆంధ్రోడు మధ్యలో ఎక్కడి నుంచి వచ్చాడు? హైదరాబాద్లో నలభై తొమ్మిది రాష్ట్రాల ప్రజలు బ్రతుకుతున్నారు. ఇక్కడ అందరూ హ్యాపీగా ఉన్నారు. వీళ్ళ మధ్య విద్వేషాల రెచ్చగొట్టడానికి మళ్ళీ తెలంగాణ సెంటిమెంట్ని తీసుకొస్తున్నారా? అసలు పాడి కౌశిక్ రెడ్డి దాడిని కాంగ్రెస్ పార్టీ రేపు ఎలా ఎదుర్కొనబోతుంది? విషయాలు మనతో మాట్లాడటానికి Sandya Reddy గారు ఉన్నారు, అధికార ప్రతినిధి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి. నమస్కారం మేడం.
నమస్తే అండి.
గాంధీ గారి ఇంటి దగ్గర ఎంతమంది పోలీసులు పెడుతున్నారు? ఏం చేయబోతున్నారు?
ఎందుకు పెడతామండి?
పోలీసులు బెటరా?
పెడతామంటే ఒకటి, ఇప్పుడు భయపడాల్సింది వాళ్ళు. మాటలు మాట్లాడి మాకెందుకు భయం, మేము ఎందుకు భయం? ఇప్పుడు మేము వాళ్ళ ఇంటికి వస్తామని లేదు కదా, మీ ఇంటికి వస్తా నీ ఇంటికి వస్తా అని బెదిరించిండు కౌశిక్ రెడ్డి, అవునా?
అవును.
ఆయన ఏంటంటే విషయం ఏముండదు కౌశిక్ రెడ్డికి, వస్తానని బెదిరించిండు. ఇప్పుడు పోలీసు ప్రొటెక్షన్ ఏంటంటే ఆయన ఎమ్మెల్యే కాబట్టి ప్రొటెక్షన్ అనేది ఇద్దరికీ సమానమే. మేము అనేది ఏంటంటే ప్రజలను రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేయొద్దని చెప్పి రాజ్యాంగం చెప్తుంది, ఇటు ఎవరైనా కూడా చెప్తారు. ప్రజలు రెచ్చగొట్టద్దు, ప్రజల మనోభావాలను దెబ్బతీయొద్దు.
ఓకే.
ఇష్టానుసారంగా మాట్లాడితే కర్ర కాల్చి వాత పెడతారు. ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీకి పెట్టిండ్రు. ఆల్రెడీ వాళ్ళకి ఇప్పుడు అసలు ఇక్కడ అసలు విషయం ఎక్కడ మ్యాటర్ లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. అన్ని దారులు మూసుకొని పోయినాయి. ఓ దిక్కేమో తలగొట్టుకుంటుండే కేసీఆర్, వెదవ ముండా లిక్కర్ దందా చేసి నన్ను ఇరికిచ్చేసినావు, అరవై సంవత్సరాలు నా కళ అంతా అది చేసినావు, ఇప్పుడు పోయి నేను వాళ్ళ మోకాళ్ళ కాడ పడాల్సి వచ్చింది, నిన్ను తీసుకురావాల్సింది, తీసుకురాకపోతే నువ్వు బిడ్డవు, ఇంట్లో మీ అమ్ముకోదు, ఇక్కడ నువ్వు నీ ఇది చేసి నన్ను తెలంగాణ ఉద్యమకారుని, ఇలా టీఆర్ఎస్ పార్టీ పుట్టిందే ఉద్యమం కోసము ప్రజల కోసము, ఇలా మొత్తం ఇట్లా చేసినావని పోయి ఫామ్ హౌస్లో కేసీఆర్ వాడుకుండు.
ఓకే.
ఇక బిడ్డనేమో లిక్కర్ దందా చేసింది, మంచిగా పోయింది, యో జయ్ అనుకుంటూ వచ్చింది నేను కడిగిన ముత్యమని. బెయిల్ నుంచి వస్తే బెయిల్కు జైలుకి వెళ్ళి వస్తే తేడా ఉండదండి. బెయిల్ నుంచి ఎందుకు వచ్చిండ్రు వీళ్ళు? బెయిల్ బెయిల్ నుంచి వచ్చి మీరు ప్రూఫ్ చేసుకోవాలి.
క్వాష్ అయితే హ్యాపీగా ఉండాలి కానీ బెయిల్ ఎందుకు?
హ్యాపీ. ఇప్పుడు వాళ్ళ ఏదో కడిగిన ముత్యం అని బీఆర్ఎస్ తిక్కలన కొడుకులు ఉంటారు కదా కొంతమంది, వాడు చెప్తున్నాడు ఈమె చెప్తుంది.
ఓకే.
ఆ ఈడేమో కారెక్కేసి చిట్టి చిట్టి చెప్పేసి జనం కడిగిన ముత్యమా? నువ్వు నువ్వు నిర్దోషం అన్నప్పుడు కడిగిన ముత్యానివి, నువ్వు జగ ఏ ఏం నాకు వస్తాయి బూతులు.
మొండిని జగమొండి చేశారు, నేను చూపించ
ఇక ఏం పీక్తావమ్మా? ఇప్పటివరకు ఏం పీకినావని ఇప్పుడు పీక్తావు? ఇక ఏం జగన్మోహన్ ఏం చేసి ఎవరి మీద? నేను నేను ఇక్కడ ఈ వేదిక నుంచి భారతీయ మీడియాని సవాల్ విసురుతున్నా. జగన్మోహన్ చేసినావు కదా, ఎవరిని ఎవరి మీద నువ్వు సవాల్ విసిరినావు? నీకు దమ్ముంటే బీజేపీ మీదనా కాంగ్రెస్ మీదనా అది చెప్పాలి నువ్వు, అప్పుడు మాట్లాడతాం. నువ్వు ఎవరి మీద మాట్లాడుతున్నావు కూడా తెలియకుండా ఆవేశంతో జైల్లో ఉండేసి వచ్చిన తర్వాత ఆడది అన్నప్పుడు కొంచెం అణిగి ఉండాలి.
ఓకే.
అంటే చాతగానోళ్ళమని కాదు, మొన్న వంటలు చేసినాం, వార్పులు చేస్తాం, ఉద్యమాలు చేస్తాం, అన్ని చేస్తాం, బిజినెస్లు చేస్తాం, కానీ ఇట్లా లిక్కర్ దందాలు చెయ్యం మనం. ఎందుకంటే ఒక మహిళకి కొన్ని సాంప్రదాయాలు, కొన్ని కట్టుబాట్లు ఉంటాయి, దానికి తగ్గట్టుగా మనం నడుచుకోవాలి.
అవును. ఓకే.
కొంచెం మనము అనుకతోని ఉండాలి, అప్పుడే ఒక ఆడదానికి అందం అనేది ఉంటుంది. మనం అంతే, మొహానికి ఒక అందం ఉంటుంది.
ఓకే.
లేకపోతే మనము ఇట్లా బస్తీ మీద సావాలని చెప్పేసి పాడే కౌశిక్ రెడ్డి లాగా నువ్వు మీ మొత్తం మీ మొత్తం మీ సంత సంత మీ బీఆర్ఎస్ బీఆర్ఎస్ అట్లనే తయారైపోయినారు మొత్తం వీళ్ళు.
ఓకే.
కాబట్టి చెప్పండి
అంటే గాంధీ గారు మాట్లాడుతూ చెప్పారు, అరికపూడి గాంధీ మాట్లాడుతూ ఆయన ఏం చెప్పాడు, చాలా అబ్యూజ్గా మాట్లాడాడు, కొడక అని చెప్పి మాట్లాడారు చాలా విషయాలు. అంటే ఈయన వైపు నుంచి వచ్చింది టిఆర్ఎస్ జెండా నీ ఇంటి మీద ఎగరేస్తానని చెప్పి ఆయన చెప్పాడు, ఈయన మాట్లాడారు.
సార్. సార్ ఇప్పుడు మీరు కొడక ఒక్క నిమిషం,
అయినా కానీ అంటే ప్రభుత్వం ఉందని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే ఇంటి మీదకి వెళ్ళి దాడి చేయడం ఎంతవరకు కరెక్ట్?
ఇప్పుడు నేను నేను ఒకటే చెప్తున్నాను, కొడక అనే మాటకే మీరు ఇంత మాట అంటుండే అన్నారు. తర్వాత నిన్న ఫస్ట్ వ్యాఖ్యానించింది ఎవరండి? పాడి కౌశిక్. ఏమన్నాడు? నేను వస్తాను ఇంటికి, నీ మీ నీ ఇంటి మీద జెండా, నీకు నీ కా నీ మెడలో కాండవ కప్తా, నీ ఇంట్లో జెండా వాస్తా అన్నావు. నువ్వు అంత మొగోడివా మరి? నువ్వు అంత ఇప్పుడు ఇప్పుడు ఒకరికొకరు సవాలు విసురుకున్నప్పుడు రారా అని చెప్పిండు, రాలేదు, నేనే వస్తా అన్నాడు.
నేను
మరి ఇప్పుడు ఏడేమైతుంది అంటే ఓ చూసిన అరకపూడి గాంధీ అంటారు. సరే, ఇంటర్నల్ గా ఇది ప్రజాస్వామ్యంలో ఎవరికి మంచి పద్ధతి కాదు. ఏ దాడులు అనేది కాదు, మనము వ్యక్తిగత దూషణ అనేది కూడా అది మంచి పద్ధతి కాదు.
దాడులు దాడులు కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు. అవును. ఓకే.
ఎందుకంటే వ్యక్తిగత దూషణ అనేది మీరు మీరు చూసుకోండి, కానీ ఇక్కడ పార్టీల పరంగా కొంతమంది కొన్ని వేలాది లక్షల మంది మిమ్మల్ని నమ్ముకొని ఉంటారు కాబట్టి కార్యకర్తలు ఉంటారు.
అవును, కార్యకర్తలు వచ్చు.
మనోభావాలను దెబ్బతినే విధంగా బీఆర్ఎస్ పార్టీ ఇట్లాంటి వ్యాఖ్యలు చేయడం వల్లనే పది మంది కాంగ్రెస్ పార్టీలకి వచ్చి మేము మీతో పని చేస్తాము, హంసతో ఆరు నెలలు ఉన్న చాలు, కాకితో కడవ దూడం వద్దు అని చెప్పినప్పుడు మా పార్టీలకు వస్తే సిగ్గు శరాలు లజ్జలు బుద్ధి జ్ఞానం లేకుండా వీళ్ళు కోర్టులు నమ్ముకొని మేము పార్టీ ఫిరాయింపులకు కేసు పెట్టి వీళ్ళు పెడతారు.
ఓకే.
వీళ్ళ అండి పెట్టేది పన్నెండు మందిని తీసుకున్నప్పుడేమో ఈ చట్టాలు లేవు వీళ్ళకు, ఇవి అది చేయలేదు. సిగ్గు లేకుండా ఇప్పుడు కోర్టు మీద నమ్మకం లేదు, నెల రోజులు టైం ఇచ్చిండు, ఆగొచ్చు కదరా, అయ్యి ఆగుతలేదురా మీకు?
మొత్తం బై ఎలక్షన్ వస్తే పదికి పది కొడతాం అంటున్నా.
అట్లా కాదు, ఆగుతలేదు. నోరు నోరు దులసలు నోరు దురదలు ఎట్టుంటాయి అంటే ఒక స్పీకర్ అనేది ఇక్కడ హైకోర్టు అనేది రెండు సమాంతర రేఖలు.
అవును అవును అవును
కాబట్టి వాళ్ళు మనం నిర్ణయం తీసుకున్న వరకు ఇప్పుడు నేను కూడా ఆ విషయాన్ని మాట్లాడకూడదు, ఎందుకంటే అన్న ఉన్న అంశాన్ని మనం మాట్లాడకూడదు.
అవును కోర్టు పరిధిలో ఉన్న అంశాలు మనం మాట్లాడే అంశాలు మనం మాట్లాడకూడదు.
మనం అనేది ఏంటంటే మేము ఏ తీర్పు వచ్చినా కూడా గౌరవిస్తాం.
ఓకే ఓకే
కాబట్టి మనం అనేది ఏంటంటే గత పాలకులు చేసింది ఏంది, మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ అంటాం. కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇది చేసినాం రా అని పది చెప్పుకుంటాం మేము. మీరు ఏం చేసిరో చెప్పండి, లేకపోతే మీరు ఏం చే ఏం అడ్డమైన నీచాతి నీచమైన పనులు చేయలేదంటే చెప్తాను నేను. అనేది ఏంటంటే రాజకీయాలలో హుందాతనంగా ఉంటేనే భవిష్యత్తు ఉంటుంది తప్ప వీధి గుండల్లాగా రౌడీలాగా కొట్లాడుకొని అది చేస్తే, మేము అనేది ఏంటంటే అధికారంలో ఉన్నప్పుడు అనుకోగా ఉన్నాము, ఒకటే ఫైర్ అవుతున్నారు బీఆర్ఎస్ వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి ఏం సబ్జెక్టు, ఏం చేయాలి, అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఏదన్నా ఒకటి దొరుకుతుందా అని మీకు ఒక చిన్న సామెత చెప్పనా నేను.
ఓకే చెప్పండి.
వెనకటికి ఊర్లో ఒక గయ్యాడిది ఉంటుంది అనమాట. ఆమె జోలికో ఆ ఊరోళ్ళందరికీ తెలుసు ఈమె జోలికి పోతే గొడవ అవుతుంది అని. ఏం చేయాలని చెప్పేసి పెరుగు తెలుసు కదా, ఆ బయట ఆకిట్లా పెరుగు ఎండ పోస్తుంది అనమాట. అంటే ఇట్లా ఎండ పోస్తే పాపం వేరే వేరే ఊరోడు ఏదో అమ్ముకోనికి వస్తే ఏందమ్మా ఇట్లా ఎండ పోసుకున్నావు అని అడుగుతాడు. నేను ఎండ పోసుకుంటే నీకేమైందిరా అని చెప్పేసి వాడితో పెట్టుకుంటది గొడవ. ఇప్పుడు కేసీఆర్ కల్వకుంట్ల ఫ్యామిలీ కాంగ్రెస్లతో గెలికి కజ్జాలు కజ్జాలు పెట్టుకుంటున్నారు వీళ్ళు. మీకు ప్రతిపక్ష హోదా ఇచ్చినప్పుడు మీకు మీకు ప్రతిపక్ష హోదా మంచి హోదా ఉంది.
ఓకే.
మీరు ప్రజల పక్షాన ప్రజల పక్షాన ఉండి ప్రజల సమస్యల మీద ప్రజాస్వామ్యం మీద మీరు కొట్లాడండి. ప్రతి బస్తీ మేసావాలని చెప్పేసి కౌశిక్ రెడ్డి సిగ్గుండాలి నీకు. నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావో, ఒంటి మీద సోయిని మాట్లాడుతున్నావో లేకపోతే సోయి లేక మాట్లాడుతున్నావో, నీ గత చరిత్ర ఏంది, నీ బ్లాక్ మెయిలింగ్ రాజకీయం ఏంది, నువ్వు అవసరరా సమాజానికి? అవసరమా నేను అడుగుతున్నా. ఇవాళ ఇలాంటి వాళ్ళు ఉంటేంది ఊడితేంది, ఇలాంటి కేసీఆర్కి అవసరమేమో. నేను ఒక్కటే చెప్తున్నా, మీరు ఇంకేమైనా అడుగుతారా చెప్పండి. ఆ విషయంలో నేను నేను ఇంకా క్లారిటీగా మీకు ఇస్తా. అనేది నేను అనేది ఏంది రాధా గారు, రాజకీయాలు అనేది అధికారం అనేది మొన్నటి వరకు పది సంవత్సరాలు వాళ్ళ అధికారంలో, ఇప్పుడు కాంగ్రెస్ ఉంది.
ఓకే చెప్పండి.
కాంగ్రెస్ ఎప్పుడు ఎక్సి పడదు, అధికారం ఉన్నా లేకున్నా ఒకేలాగా ఉంటాం. నీకు అధికారం లేనప్పుడు ఇక్కడికి అట్లనే వచ్చి మాట్లాడినా, ఇదే ఇదే సవాల్ విసిరినా నేను.
హరీష్ అవును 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 ఓకే ఓకే.
అధికారం వచ్చినాక ఇదే మాట్లాడుతున్నా, రేపు కూడా ఇదే మాట్లాడతా. రాజకీయాలు అధికారాలు శాశ్వతం కాదు.